కొల్లేరు టూరిజం గురించి కూడా నేను అసలు కొల్లేరు గురించి అంతా కూడా కనుక్కుంటున్నాను. నా దగ్గర మా ఆఫీస్లో ఎక్స్పర్ట్స్ పెట్టుకొని ఈ కొల్లేరు గురించి అంతా కూడా తెలుసుకుంటున్నాను. ఇవాళ కొల్లేరు టూరిజం కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఫైల్ 2019 వరకు వచ్చింది. అది కూడా ఎవరు పట్టించుకుని నాదుడు లేడు. ఇవాళ దాన్ని కూడా రీఇన్స్టేట్ చేసి కొల్లేరు టూరిజం మీద డెవలప్ చేయడానికి కూడా కృషి చేస్తానని అందరికీ తెలుసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్లో కూడా చెప్పాము. ఇప్పుడు కొల్లేరు సమస్య గురించి హైకోర్టు ఆర్డర్ రావడం వల్ల కొల్లేరు అధికారులంతా కూడా కొంచెం దాన్ని కొట్టడం జరుగుతుంది. నేను సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిశాను. కలిసి అలాగే హైకోర్టులో మన లాయర్ని కూడా పెడదామని మన అంతా కూడా ఢిల్లీలో డిస్కషన్ చేశాము. కొల్లేరు గ్రామ అక్కడ ఉండే ప్రజలు కూడా వచ్చారు, నాయకులు వచ్చి ఎలా ఎలా చేయాలని అంతా కూడా మాట్లాడాము. మాట్లాడినాక అపీల్కి వేస్తే బాగుంటుందని అనుకున్నాము. అపీల్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్ తరపునే పిటిషన్ మళ్ళీ వేయాలని అనుకుంటున్నాము. అదే రకంగా లోకేష్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాము. మాట్లాడితే అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా టైం ఇచ్చి ఈ కొల్లేరు సమస్యని తీరుద్దామని 20 తారీఖు రమ్మన్నారు. Sir, in our constituency, we are having a Kolleru lake where almost 3 lakh people around the Kolleru lake lives from long time. Because of the Kolleru lake has been the bird sanctuary where birds comes there from different countries and lives there. Today, in the Supreme Court, and because of the Supreme Court, they are defending the borders of the Kolleru lake, where there is lot of farmers' lands and individual lands, which is almost 14 acres plus 7 acres, which is 22 23,000 acres, which has been taken over the Supreme Court, which is in this Kolleru Lake. We have asked, requested every time in the courts of Supreme Court that to see that the individual farmers' land should be not included in the Kolleru region, but it is not taken care, sir. Today, Our CM Chandrababu Naidu garu also and Pawan Kalyan garu also has taken incentive to solve the issue of Kolleru Lake, which is there from last 20 years now, where 4 lakh people are suffering from last 20 years. Till today they don't know that they will be living there or they will be moving from there because of this Kolleru issue. But I have requested Forest Minister also, 2 times I met him to solve the issue.
Thank you, thank you ji.
And I request again Forest Minister ji to involve in this issue and solve the issue from central government.
माननीय Shri Anurag Singh Thakur ji.
అందరికీ నమస్కారం. కొల్లేరు ప్రజలందరికీ కూడా శుభవార్తగా ఇవాళ సుప్రీంకోర్టులో మన తరపున వాదించడానికి గవర్నమెంట్ తరపున, అలాగే ప్రజల తరపున, కొల్లేరు ప్రజల తరపున వాదించడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది. ఇవాళ మన అందరి కొల్లేరు ప్రజలందరికీ కూడా కొంచెం వెసులుబాటు వచ్చింది. మనం అనుకున్నట్లే సుప్రీంకోర్టు మన కష్టాలు కూడా వినడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది. ఇవాళ మళ్ళీ ఈ కేసు అయిపోయింది అనుకునే కేసుని మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చాం. ఇవాళ నుంచి ఈ కేసుని మళ్ళీ ఒక లైన్లో పెట్టి కరెక్ట్గా సిస్టంలో తీసుకొని వెళ్ళేట్లు ప్లాన్ చేస్తున్నాం. శాశ్వత పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తాం. వచ్చే రోజుల్లో ఇంకా మంచి మీకు జరిగే విషయాలన్నీ కూడా మీకు చెప్తాం.